తల్లిపాలు పిల్లలకి ఆ, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి, అండ్ సాలిడ్స్ ఇచ్చినప్పుడు బ్రెస్ట్ మిల్క్ని ఎలా కంటిన్యూ చేయాలి అని చూద్దాం. ఇప్పుడు మనము బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు స్టార్ట్ చేయాలండి. Within preferably within one hour, half an అవర్లో ఇస్తే ఇంకా బెటర్. దాన్నే మనము గోల్డెన్ పీరియడ్ అంటాం, గోల్డెన్ అవర్ అంటాం. And breast milk is also called liquid gold, అంటే అంత ప్రెషియస్ అనమాట. ఫస్ట్ మదర్ ప్రొడ్యూస్ చేసే మిల్క్, దాన్నే మనము ముర్రుపాలు, కొలోస్ట్రము అంటాము. సో అది బిడ్డకి అందితే బిడ్డకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇమ్యూనిటీ దొరుకుతుంది అండ్ ఆల్సో బీ షుగర్ అనేది లెస్ అవ్వకుండా ఉంటుంది పుట్టిన బిడ్డకి. కాబట్టి within one hour breast feeding initiate అనేది చేయాలన్నమాట. అండ్ ఆల్సో ఎప్పుడు వరకు కంటిన్యూ చేయాలి? యూజువల్లీ రికమెండేషన్ ప్రకారం I A P two years and beyond, రెండు సంవత్సరాల వరకు కూడా మీరు పిల్లలకి ఇవ్వచ్చు. దానిపైన కూడా ఆ, పిల్లలు మీరు కంఫర్టబుల్గా ఉన్నారు అని అంటే you can continue breast feeding. కాకపోతే సాలిడ్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే ఆరు నెలల తర్వాత, అప్పుడు కంపేరిటివ్లీ బ్రెస్ట్ మిల్క్ ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఆరు నుంచి ఒక సంవత్సరం పిల్లలకి మనం మ్యాక్సిమం నైట్ ఫీడింగ్ ఇవ్వగలము. అండ్ ఆల్సో మార్నింగ్ టైంలో టూ are three feeds వరకు మీరు బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వచ్చు. ఆఫ్టర్ వన్ ఇయర్ మోస్ట్లీ పిల్లలు నైట్ టైం ఫీడింగ్కే అలవాటు పడతారు. సో మీరు దాన్ని నిర్భయంగా కంటిన్యూ చేసుకోవచ్చు.